ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యోబు గ్రంథం 31వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యోబు గ్రంథం 31వ అధ్యాయం. ఈ 31వ అధ్యాయంలో ముఖ్యాంశం ఏంటంటే, యోబు నేను నిర్దోషిని అని తనను గూర్చి తాను ప్రకటించుట. యోబు యొక్క నిర్దోషత్వాన్ని గూర్చి ప్రకటించుట. యోబు ఉపన్యాసాల్లో ఇది చివరిది. ఇంతవరకు తన నిర్దోషత్వం ఎలాంటిదో మనం చూసాం. మొదటి 4 వచనాల్లో కామదృష్టితో కన్యకను చూడకూడదు అని తన కన్నులతో తాను చేసుకున్నటువంటి నిబంధనను గూర్చి చెప్పాడు. యథార్థత, నిజాయితీలతో కూడినటువంటి నిర్మలమైన జీవితాన్ని కలిగి ఉన్నాను అని 5వ వచనం నుంచి 8వ వచనం వరకు చెప్పాడు. 9వ వచనం నుంచి 12వ వచనం వరకు తన భార్య విషయంలో నమ్మకముగా ఉన్నాను అంటున్నాడు. నేను నా హృదయమున పరస్త్రీని మోహించిన ఎడల, నా పొరుగువాని ద్వారమున నేను పొంచి ఉన్న ఎడల, నా భార్య వేరొక తిరగలి విసురునుగాక, ఇతరులు ఆమెను కూడుదురుగాక, అది దుష్కామ కార్యము, అది న్యాయాధిపతుల చేత శిక్ష నొంద తగిన నేరము, అది నాశన కోపము, అది నాశన కోపం వరకు దహించు అగ్నిహోత్రము, అది నా ఆదాయమంతయు నిర్మూలము చేయును అంటాడు. అంటే పరాయి స్త్రీతో తాను ఎప్పుడూ పోలేదు. వ్యభిచారము అనేటువంటి పాపాన్ని చాలా భయంకరమైన పాపంగా ఎంచాడు. నిజంగా అది భయంకరమైనటువంటి పాపమే. ఎందుకంటే న్యాయాధిపతుల చేత శిక్ష పొందతగినటువంటి పాపం. అందుకే నేను పరస్త్రీని మోహించిన ఎడల నా భార్య వేరొకని తిరగలి విసురునుగాక, ఇతరులు ఆమెను కూడుదురుగాక అంటాడు. అది దుష్కామ కార్యము, దుష్కార్యం. అది న్యాయాధిపతుల చేత శిక్షింపదగినటువంటి కార్యం.
కొన్ని వాక్య భాగాలు మనం చూడొచ్చు. లేవీయకాండం 20వ అధ్యాయం 10వ వచనం. పరుని భార్యతో వ్యభిచరించిన వానికి, అనగా తన పొరుగువాని భార్యతో వ్యభిచరించిన వానికిని ఆ వ్యభిచారిణికిని మరణశిక్ష విధింపవలెను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 9, 10 వచనాలు మనం చూస్తే, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులైనను ఆడంగితనము గలవారైనను పురుష సంయోగులైనను దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దోషకులైనను దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. 18వ వచనంలో అంటారు, జారత్వమునకు దూరముగా పారిపోవుడి. మనుష్యుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలపల ఉన్నవి గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయం 22వ వచనం నుంచి చూస్తే, ఒకడు మగనాలితో శయనించుచుండగా కనబడిన యెడల వారిద్దరు, అనగా ఆ స్త్రీతో శయనించిన పురుషుడును ఆ స్త్రీయు చంపబడవలెను. అట్లు ఆ చెడుతనమును ఇశ్రాయేలీయులలో నుండి పరిహరించుదురు. సామెతల గ్రంథం 6వ అధ్యాయం, సామెతల గ్రంథం 6వ అధ్యాయం 27వ వచనం నుంచి, ఒకడు తన ఒడిలో అగ్ని ఉంచుకుని ఎడల వాని వస్త్రములు కాలకుండున? ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడల వాని పాదములు కమలకుండున? తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును. ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు. ఇంకా మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో యాకోబుకి 12 మంది కుమారులు. యాకోబుకి 12 మంది కుమారులు. 12 మంది కుమారుల్లో పెద్దవాడైన యూదా వ్యభిచారం చేశాడు. పెద్దవాడైన రూబేను వ్యభిచారం చేశాడు. నాలుగో వాడైన యూదా కూడా వ్యభిచారం చేశారు. ఇద్దరు ఆ అన్నదమ్ముల్లో పెద్దవాడు రూబేను, నాలుగో వాడు యూదా, 11వ వాడు యోసేపు.
యోసేపు తనతో శయనించుమని బలవంత పెట్టినటువంటి కాముకురాలు యొద్ద నుండి పారిపోయాడు. తర్వాత కాలంలో జరిగింది ఏంటో తెలుసా? రూబేను, యోధా వీళ్ళిద్దరూ యోసేపు కంటే పెద్దవాళ్ళు, యోసేపుకు అన్నలు. కానీ వాళ్ళు ఆదికాండం 43వ అధ్యాయంలో చూస్తే వారు యోసేపు పాదాల ఎదుట సాగిలపడ్డారు. కాబట్టి వ్యభిచారం అనేది నీచమైన స్థితికి దిగజారుస్తుంది, వారి ఆదాయాన్ని అంతటిని పాడు చేస్తుంది. ఇంకా మనం చూస్తే యోబులో 13వ వచనం నుంచి 15వ వచనం వరకు తన పనివారి పట్ల నమ్మకంగా ఉన్నాడు, న్యాయంగా ప్రవర్తించాడు. తన పనివారి పట్ల న్యాయంగా ప్రవర్తించాడు. ఎలీఫజు యోబు స్నేహితుడు. 22వ అధ్యాయంలో 6వ వచనం నుంచి కొన్ని నేరాలు, కొన్ని తప్పిదాలు యోబు మీద మోపాడు. 6వ వచనం నుంచి ఏమీ ఇవ్వకుండానే నీ సోదరుల యొద్ద నీవు తాకట్టు పుచ్చుకున్నావు, వస్త్రహీనుల బట్టలను తీసేసుకున్నావు, దప్పిచేత ఆయాసపడిన వారికి నీళ్లు ఇవ్వలేదు, ఆకలి కొన్న వారికి అన్నం పెట్టలేదు అని విధవరాండ్రను ఒట్టి చేతులతో పంపేశావు, తండ్రి లేని వారి చేతులను విరగ్గొట్టావు అని కొన్ని నేరాలని యోబు మీద మోపుతాడు. వాటన్నిటికీ చక్కటి జవాబు ఇక్కడ ఇస్తున్నాడు యోబు. వాటన్నిటికీ చక్కటి జవాబు ఇస్తున్నాడు. 13వ వచనాన్ని మనం చూస్తే 13వ వచనం నుంచి 15వ వచనం వరకు, వారు నిరాధారులైనను, క్షమించాలి, 31వ అధ్యాయం 13, నా పనివాడైనను పనికత్తె అయినను నాతో వ్యాజ్యమాడగా నేను వారి వ్యాజ్యమును నిర్లక్ష్యం చేసిన యెడల దేవుడు లేచినప్పుడు నేనేం చేయుదును? ఆయన విచారణ చేయనప్పుడు నేను ఆయనతో ఏం ప్రత్యుత్తరమిత్తును? గర్భమును నన్ను పుట్టించిన వాడు వారిని కూడా పుట్టింపలేదా? గర్భములో మమ్ము రూపించినవాడు ఒక్కడే కదా.
తన పనివారి పట్ల తనకున్నటువంటి న్యాయం తెలియజేస్తున్నాడు. దేవుని దృష్టిలో యోగ్యమైనది. ఎవరైతే తన దగ్గర పనిచేస్తూ ఉన్నారో, పనివాడు కానీ పనికత్తి కానీ, నాతో వాదించినప్పుడు నేను వారి వాదాన్ని నిర్లక్ష్యం చేయలేదు. ఒకవేళ నిర్లక్ష్యం చేస్తే, అంటే వ్యాజ్యమాడినప్పుడు నేను వాటిని నిర్లక్ష్యం చేస్తే అంటున్నాడు. వ్యాజ్యమాడటం అంటే మీరు నన్ను సరిగా చూడట్లేదు, మాకు రావాల్సినటువంటి జీతం మాకు ఇవ్వట్లేదు, లేకపోతే మమ్మల్ని సరిగా పట్టించుకోవట్లేదు, ఇలాంటి వ్యాజ్యం ఏదైనా ఉంటే, ఒకవేళ ఏదైనా యోబు దాన్ని నిర్లక్ష్యం చేస్తే దేవుడు లేచినప్పుడు నేనేం చేయగలను అంటాడు. ఎందుకంటే దేవుడు లేచినప్పుడు అంటే దేవుడు న్యాయం తీర్చడానికి లేచినప్పుడు, దేవుడు అతన్ని ప్రశ్నించినప్పుడు నేను ఆయనకి ఏం సమాధానం చెప్తాను, ఏం చెప్పగలను అంటున్నాడు. ఎందుకంటే నన్ను పుట్టించింది, వాళ్ళను పుట్టించింది కూడా ఆయనే అంటాడు. 15వ వచనంలో, గర్భమున నన్ను పుట్టించిన వాడు వారిని కూడా పుట్టింపలేదా? గర్భములో మమ్ము రూపించిన వాడు ఒక్కడే కదా అంటారు. కాబట్టి ధనికుల్ని, పేదల్ని, యజమానుల్ని, సేవకుల్ని అందరిని సృష్టించిన సృష్టికర్త దేవుడే. ఈ సంగతి యోబుకు తెలుసు. ఈ సంగతి యోబుకు తెలుసు. సామెతల గ్రంథం 22:2. ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసి ఇందురు, వారందరినీ కలుగజేసిన వాడు యెహోవాయే. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం. యజమానులారా, మీకును వారికిని యజమానుడైన వాడు పరలోకమందున్నాడనియు ఆయనకు పక్షపాతము లేదనియు ఎరిగిన వారే వారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి. మలాకి గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం. మనకందరికీ తండ్రి ఒక్కడే కాడా? ఒక్క దేవుడే మనల్ని సృష్టింపలేదా? ఇలాగుండగా ఒకరి ఎడల ఒకరము ద్రోహం చేయుచు మన పితరులతో చేయబడిన నిబంధనను మనమెందుకు తృణీకరించుచున్నాము? మనకందరికీ తండ్రి ఒక్కడే కాడా?
ఒక్క దేవుడే మనలను సృష్టించలేదా అంట. కాబట్టి తన పరివారం పట్ల న్యాయంగా ప్రవర్తించాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 16వ వచనం నుంచి 23వ వచనం వరకు పేదల పట్ల దయతో జాలి చూపినవాడు. బీదలు ఇచ్ఛించిన దానిని నేను బిగబట్టిన ఎడలను, విధవరాండ్ర కన్నులు క్షీణింపజేసిన ఎడలను, తల్లిదండ్రులు లేని వారికి నా అన్నములో కొంచెమైనను తిననీయక నేను ఒంటరిగా భోజనము చేసిన ఎడలను, ఎవడైనను వస్త్రహీనుడై చచ్చుట నేను చూడగను, బీదలకు వస్త్రము లేకపోవుట నేను చూడగను, వారి దేహములు నన్ను దీవింపకపోయిన ఎడల, వారు నా గొర్రెబొచ్చు చేత వేడిమి పొందకపోయిన ఎడలను, గుమ్మములో సహాయము దొరుకుననుకున్న తండ్రి లేని వారిని నేను అన్యాయం చేసిన ఎడలను, నా భుజశల్యము దాని గూటి నుండి పడునుగాక, నా బాహువు ఎముకలలోనికి విరుగునుగాక. నేను అలాగు చేయలేదు. నా బాల్యం మొదలుకొని దిక్కులేని వాడు తండ్రి భావంతో నన్ను భావించి నా యొద్ద పెరిగాను. నా తల్లి గర్భమునందు పుట్టిన నాట నుండి దిక్కులేని వారికి నేను మార్గదర్శినైతిని. దేవుని మహాత్యము ఎదుట నేను నిలువజాలననియు, ఆయన నన్ను నిర్మూలము చేయుననియు భీతి పుట్టెను. దేవునికి భయపడి తన భోజనంలో కొంత విధవరాండ్రకు పెట్టాడు. ఇది దేవునికి ఇష్టమైన కార్యము అని యోబుకు తెలుసు. నిర్గమకాండం 22వ అధ్యాయం 22వ వచనం నుంచి, విధవరాలనైనను దిక్కులేని పిల్లలనైనా బాధ పెట్టకూడదు. వారు నీ చేత ఏ విధముగానైనా బాధనుంది నాకు మొర్రపెట్టిన ఎడల నేను నిశ్చయముగా వారి మొరను విందును. నా కోపాగ్ని రవులుకొని మిమ్మల్ని కత్తి చేత చంపించెదను. మీ భార్యలు విధవరాండ్రగుదురు, మీ పిల్లలు దిక్కులేని వారగుదురు. ఇది దేవునికి ఇష్టమైన కార్యము. ఇతరులకి పేదలను దయతో చూచుట అనేది దేవునికి ఇష్టమైన కార్యమని యోబుకు తెలుసు.
29వ అధ్యాయం 12వ వచనం. ఏలయనగా మొరపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయము లేని వారిని నేను విడిపించి తిని అంటే. ఇది దేవునికి ఇష్టమైన కార్యమని తెలుసు. తాను యవ్వనస్తుడుగా ఉన్నప్పుడే ఆ కార్యం చేస్తూ వచ్చాడు. తల్లిదండ్రులు లేని వారికి అన్నం పెట్టాడు. వస్త్రహీనుడై వచ్చినటువంటి వాడికి వస్త్రాలు ఇచ్చాడు. తన గొర్రె బొచ్చు చేత వారికి వేడిమి కలిగించాడు. తండ్రి లేని వారికి ఎప్పుడూ అన్యాయం చేయలేదు. 22వ వచనం అంటాడు, నా బాల్యము మొదలుకొని, తన బాల్యం మొదలుకొనట దిక్కులేని వాళ్ళు తన దగ్గర ఇతనే మాకు తండ్రి అన్నట్టుగా పెరిగారట. నా తల్లి గర్భమందు పుట్టిన నాట నుండి దిక్కులేని వారికి నేను మార్గదర్శి అయ్యానంట. యవనస్తుడుగా ఉన్నప్పుడే అలా చేశాడు. పేదలకు వస్త్రాలు ఇచ్చాడు. ఈ సుగుణాలన్నీ కూడా దేవుడు విలువైనవిగా ఎంచుతాడు. దేవుడు విలువైనవిగా ఎంచుతాడు. నిర్గమకాండం 22వ అధ్యాయం 25వ వచనం నుంచి, నా ప్రజలలో నీ యొద్ద నుండి ఒక బీదవానికి సొమ్ము అప్పు ఇచ్చిన ఎడల వడ్డీకిచ్చిన వాని వలె వాని ఎడల జరిగింపకూడదు, వానికి వడ్డీ కట్టకూడదు. నీవు ఎప్పుడైనా నీ పొరుగు వాని వస్త్రమును కుదువుగా తీసుకున్న ఎడల సూర్యుడు అస్తమించు వేళకు అది వానికి మరల అప్పగించు. వాడు కప్పుకొనినది అదే, అది వాని దేహమునకు వస్త్రం. వాడు మరి ఏమి కప్పుకొని పండుకొనును? నేను దయగలవాడును, వాడు నాకు మొరపెట్టిన ఎడల నేను విందును. ద్వితీయోపదేశకాండం 24వ అధ్యాయం. ద్వితీయోపదేశకాండం 24వ అధ్యాయం 17-18 వచనాలు. పరదేశికే గాని తండ్రి లేని వానికే గాని న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు. విధవరాలి వస్త్రమును తాకట్టుగా తీసుకొనకూడదు. నీవు ఐగుప్తులో దాసుడవై ఉండగా నీ దేవుడైన యెహోవా నిన్ను అక్కడి నుండి విమోచించినని జ్ఞాపకము చేసుకొనవలెను. అందుచేత ఈ కార్యము చేయవలెనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. 83వ కీర్తన. 83వ కీర్తన క్షమించాలి, 82వ కీర్తన 3-4 వచనాలు. పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చుడి, శ్రమ గల వారికిని దీనులకును న్యాయము తీర్చుడి, దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 17వ వచనం. దయగలవాడు తనకే మేలు చేసుకొనును. దయగలవాడు తనకే మేలు చేసుకొనును. సామెతలు 22:9, 22వ అధ్యాయం 9వ వచనం. దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెననుందును. 23వ అధ్యాయం 10-11 వచనాలు. సామెతల గ్రంథం 23:10-11. పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకుము, తల్లిదండ్రులు లేని వారి పొలములోనికి నీవు చొరబడకూడదు. వారి విమోచకుడు బలవంతుడు, ఆయన వారి పక్షమున నీతో వ్యాజ్యమాడును. మన భాగంలోకి వస్తే యోబు అంటారు 21వ వచనం, నా భుజశల్యము దాని గూటు నుండి పడునుగాక, నా బాహువు ఎముకలోనికి విరుగునుగాక అంటారు. అలా చేస్తే నేను నా చెయ్యి విరగ్గొట్టమని ప్రభుని అడుగుతున్నాడు. బాల్యం మొదలుకొని చక్కగా దిక్కులేని వారిని ఆదరించున్నాను అని చెప్తున్నాడు. అలా నేను చెయ్యకపోతే దేవుడే నన్ను శిక్షించునుగాక అంటున్నాడు. దేవుడే నన్ను శిక్షించునుగాక అంటున్నాడు. ఆ రీతిగా పేదలను యోబు దయతో చూశాడు. యోబు దయతో చూశాడు. ఈ రీతిగా తన యొక్క నిర్దోషత్వాన్ని, తనకున్నటువంటి యథార్థతను, తన స్నేహితులు తన మీద వేసినటువంటి నిందలకి జవాబుగా ఈ విషయాలన్నీ చెబుతూ వస్తున్నాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.